ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు baba గారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, ఈరోజు నా మాటగా హనుమాన్ చేతిని పట్టుకో, పదకొండు రోజుల్లో నీ కోరిక హనుమాన్ తీరుస్తాడు అని చెప్పి baba చెప్తున్నారండి. మరి baba మన కోసం ఎందుకు హనుమంతుణ్ణి తాకమని చెప్తున్నారు? అలాగే ఈ పదకొండు రోజుల్లో మన కోరిక ఏదైతే ఉందో అది ఎలా నెరవేరుతుందో ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. గురువు గారి గురించి చాలామంది అడుగుతున్నారండి. శ్రీ శిరిడీ saibaba ఆశీస్సులతో జాతకం చెప్పబడెను, ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడెను. గురువుగారి పేరు శివరామరాజు గారండి. గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. ఫోన్ ద్వారానే మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం చెప్తారు. Phone number eight five one double nine zero six eight five one. వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీ శాంతి, ధనశాంతి లేకపోవట, మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చేయబడును. ధన వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం వంద శాతం చేయబడును. మీకున్న సమస్యలన్నిటినీ కూడా ఫోన్ ద్వారా గురువుగారికి చెప్పి మీ సమస్యలకి పరిష్కారాన్ని పొందండి. ఇక baba పంపించిన సందేశం గురించి చూస్తే హనుమంతుణ్ణి తాకమని చెప్తున్నారు. ఎందుకని హనుమంతుణ్ణి తాకమంటున్నారు? మనందరికీ తెలిసిన విషయమే, హనుమంతుడు చాలా బలశాలి, అలాగే గురువుకి చాలా విధేయుడిగా ఉంటాడు. ఆ రాముల వారిపైన ఎనలేని ప్రేమ కలిగి ఉంటారు. కాబట్టి అలాంటి హనుమంతుణ్ణి మనం ఏం కోరుకోవాలి? ఏం కోరుకుంటే హనుమంతుడు మనతో పాటే ఉంటాడు? అసలు baba ఎందుకు మనల్ని హనుమంతుణ్ణి తాకమని అడుగుతున్నారు అంటే, భగవంతులు అందరూ కూడా ఒకరే, కానీ కొన్ని కొన్ని విషయాల్లో మనం తెలిసి చేసినా తెలియక చేసినా వాటి కర్మఫలాల్ని అనుభవిస్తూ ఉంటాం. అలాంటి కష్టకాలంలో చిన్న చిన్న పరిష్కారాలు పరిహారాలు చేసుకోవడం వల్ల మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. మన కోరిక ఏదైతే ఉందో అది తప్పకుండా నెరవేరుతుంది. మరి అలాంటి పరిహారాల్ని మనకి తెలియజేయడం కోసమే baba ఇలాంటి సందేశాల్ని మన దాకా చేరవేరుస్తూ ఉంటారు. నువ్వు ఎన్నాళ్ళుగానో బాధపడుతున్న విషయం నీ ఉద్యోగం. ఎంత కష్టపడినా, ఎంత శ్రమించినా, ఎంతగా చదివినా కూడా నాకు ఉద్యోగం నా స్థాయికి తగినట్టుగా రావట్లేదు, లేదా వచ్చిన ఉద్యోగం నేను అనుకున్నట్టుగా జీతం ఉండట్లేదు. ఒకవేళ జీతం బాగుండి ఉద్యోగం బాగున్నా కూడా ఉద్యోగంలో లేనిపోని సమస్యలు, అసలు ఇలాంటి సమస్యలు ఉంటాయా baba అన్నట్టుగా నన్ను ఇంతగా విరక్తి కలిగేలా ఎందుకు baba నా జీవితాన్ని మలిచావు అని చెప్పి నువ్వు అడుగుతున్నావు కదా. ఈ ఒడిదుడుకులు అన్నిటికీ కూడా కారణము నువ్వు తెలియక చేసిన కొన్ని కర్మఫలాలు మాత్రమే.
ఆ కర్మఫలాల్ని పోగొట్టుకోవడం కోసమే నిన్ను హనుమంతుణ్ణి పూజించమని అడుగుతున్నాను. ఆ హనుమంతుణ్ణి దీక్షగా నువ్వు పదకొండు రోజులు కొలిస్తే ఈ పదకొండు రోజుల్లోనే నీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. నువ్వు ఏ ఉద్యోగం కోసమైతే ఎదురు చూస్తున్నావో అది తప్పకుండా నీ వరకు వచ్చి నిన్ను వెతుక్కుంటూ వచ్చి మరీ నిన్ను చేరుతుంది. ఇక ఉద్యోగంలో ప్రమోషన్లు, జీతం పెరగడం లాంటివి కూడా తప్పకుండా నెరవేరుతాయి. మరి అలాంటి పరిహారం చేసుకోవాలి అంటే నువ్వు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. నా మీద ఏదైతే నమ్మకం ఉందో అంతే నమ్మకం ఆ హనుమంతుని మీద ఉంచి నువ్వు పదకొండు రోజులు నిష్టగా హనుమంతుణ్ణి పూజిస్తే చాలు. నువ్వు ఈ పరిష్కారం కనుక చేసుకున్నట్లయితే నీకున్నటువంటి సమస్యలు, ప్రస్తుతం నిన్ను ఎంతగానో బాధిస్తున్నటువంటి సమస్యలన్నీ కూడా దూరమవుతాయి. ఎన్ని ఇతిబాధలున్నా, ఎటువంటి కష్టాలు ఉన్నా కూడా తొలగించేటటువంటి శక్తి హనుమంతుడికి ఉంది. అంతటి శక్తిశాలి అయిన హనుమంతుణ్ణి నువ్వు కోరితే నీ బాధల్ని తీర్చకుండా ఉంటాడా చెప్పు? నీ కష్టాన్ని తొలగించకుండా ఉంటాడా చెప్పు? కాబట్టి నమ్మకంతో హనుమంతుణ్ణి పదకొండు రోజులు ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేయమని చెప్పి అంటున్నారు. మరి ఎలా చేసుకోవాలి ఆ పరిష్కారం? ఆ పరిహారానికి ఏమేమి నియమనిష్టలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. హనుమంతుణ్ణి పూజించాలి లేదా ఇప్పుడు చెప్పబోయే పరిహారం చేసుకోవాలి అనుకునేవారు ఒక మంగళవారం రోజు మొదలు పెట్టండి. మంగళవారం హనుమంతుడికి చాలా ఇష్టమైన రోజు, అలాగే శనివారం కూడా. మీకు కుదిరితే మంగళవారం రోజు ఈ పరిహారాన్ని మొదలు పెట్టండి, లేదా శనివారం రోజైనా పర్వాలేదు. మగవారైతే ఎటువంటి బాధలు లేకుండా కంటిన్యూగా పదకొండు రోజులు చేసుకోవచ్చు. ఒకవేళ ఆడవారు అయితే మీకు మధ్యలో పీరియడ్స్ వచ్చే టైం కనుక ఉంటే అలాంటి టైం ఏం లేకుండా, అంటే పీరియడ్స్ అయిపోయిన తర్వాత నుంచి పదకొండు రోజులు వరుసగా ఈ పరిహారాన్ని చేసుకోండి. దానివల్ల మీకు మధ్యలో ఆటంకాలు అనేవి ఏర్పడకుండా ఉంటాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆడవారు ఈ పరిహారాన్ని చేసేటప్పుడు హనుమంతుల వారిని అస్సలు తాకకూడదు. అంటే హనుమంతుడి విగ్రహం కనుక మీ ఇంట్లో ఉంటే ఆడవారు అస్సలు ముట్టుకోకూడదు. మగవారు మాత్రమే తన్ని శుద్ధి చేసి పూజా కార్యక్రమాలది చేయాలి. ఎందుకంటే హనుమంతుల వారు బ్రహ్మచారి కనుక ఆడవారు తాకడం అనేది నిషిద్ధం. అలాగే మీ ఇంట్లో చిత్రపటం కనుక ఉన్నట్టయితే ఆ చిత్రపటాన్ని ఆడవారు ముట్టుకోవచ్చు. కానీ ఎప్పుడూ కూడా హనుమంతుల వారిని ముట్టుకోకుండా ధ్యానించడమే మేలైనది. ఇక ఈ పరిహారం ఏంటంటే ఒక మంగళవారం నాడు మీరు హనుమంతుల వారి మీద నమ్మకంతో నిష్ఠగా కూర్చొని మీరు భగవంతుడికి మనసులో మీ కష్టం ఏదైతే ఉందో, మీ కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకొని హనుమాన్ చాలీసాని చదవడం మొదలుపెట్టండి. ఇలా ఒకటవ రోజు ఒక్కసారి చదవండి, రెండవ రోజు రెండు సార్లు చదవండి, మూడవ రోజు మూడు సార్లు, అలా రోజుకి ఒక్కొక్కసారి పెంచుకుంటూ ఏ రోజైతే ఆరవ రోజైతే ఆరు సార్లు, పదకొండవ రోజు పదకొండు సార్లు మీరు హనుమాన్ చాలీసాని చదవండి. మొట్టమొదటిసారిగా చదివేవారు మొదటి రోజు చదివినప్పుడు ఆ హనుమాన్ చాలీసాని చదివి నిష్టగా బాగా చక్కగా మీ మనసుకి అర్థమయ్యే రీతిలో అర్థం చేసుకోండి. ఈ పరిహారం ఏదైతే ఉందో మీరు చాలా నిష్టగా చేయాలి, నమ్మకంతో చేయాలండి. నమ్మకంతో చేసినప్పుడు మాత్రమే మీకు ప్రతిఫలం అనేది కనిపిస్తుంది. నమ్మకం ఉంచినప్పుడే మీకు మంచి అనేది జరుగుతుంది. ఇలా మీరు ఒకటో రోజు నుంచి పదకొండు రోజులు వరుసగా చేసినట్లయితే ఈ పదకొండు రోజుల్లోనే మీ కోరిక ఏదైతే ఉందో అది తప్పకుండా నెరవేరిపోతుంది. మీరు హనుమాన్ చాలీసాని చదవడానికన్నా ముందుగానే మీ మనసులోని కష్టాన్ని చెప్పుకోండి, మీ మనసులోని కోరికని చెప్పుకోండి. నీ మీద నమ్మకంతో నీకే వదిలేస్తున్నాను, నా కష్టాన్ని తీర్చే భారం బాధ్యత నీదేనయ్యా అనుకుని హనుమాన్ చాలీసాని చదవడం మొదలుపెట్టండి. మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. ఇక్కడ పూజ చేసుకునేటప్పుడు మీరు రెండు అరటి పండ్లని నైవేద్యంగా పెట్టండి. అలాగే తమలపాకుల్ని కూడా సమర్పించండి. మీరు పూజ పూర్తయిన తర్వాత మీ ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలకి లేదా పెద్దలకి ప్రసాదాన్ని పెట్టండి. మీ ఇంటికి దగ్గరలో ఏవైనా వానరులు ఉంటే, అంటే కోతులు ఉన్నట్లయితే వాటికి మీరు పెట్టిన నైవేద్యాన్ని ఇవ్వండి. లేదంటే మీ ఇంట్లో పిల్లలకి పెద్దలకి పెట్టండి. ఎవరు లేరు అనుకున్నట్టయితే మీరే స్వయంగా ఆ నైవేద్యాన్ని స్వీకరించవచ్చు. కానీ ప్రతిరోజు కూడా రెండు అరటి పండ్లని అలాగే రెండు తమలపాకుల్ని తప్పకుండా పెట్టాలి. ఇలా మీరు పదకొండు రోజులు కనుక చేసుకున్నట్లయితే పదకొండు రోజుల్లోనే మీరు అనుకున్నటువంటి మీ కష్టం తప్పకుండా తీరిపోతుంది. అలాగే మీరు ఏదైతే కోరిక కోరుకుంటున్నారో ఆ కోరిక కూడా నెరవేరుతుంది. ఒక్కసారి ఇలా చేసి చూడండి, మీరే ఇంకొక పది మందికి తప్పకుండా చెప్తారు. ఇలా హనుమంతుల వారిని పూజించండి, మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి అని చెప్పి. ఎందుకంటే స్వయంగా హనుమంతుల వారి శక్తిని అందరం కూడా మనము చాలాసార్లు విన్నాము, చదివాము, సినిమాలలో చూసాము కూడా. హనుమాన్ అంటేనే శక్తి స్వరూపం. అలాంటి శక్తి మనలో కూడా కొంతైనా రావాలి అంటే మీరు ఆ హనుమంతుని మీద నమ్మకంతో ధైర్యంతో ముందుకు వెళ్ళండి. తప్పకుండా మిమ్మల్ని చూసి, మీలోని తేజస్సుని చూసి, మీ అభివృద్ధిని చూసి అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఎవరైతే మీ ఎదుగుదలని చూసి సంతోషపెడతారో, అలాగే మీ కష్టకాలంలో మీతో పాటు ఉన్నామని చెప్తారో అలాంటి వారిని ఎప్పుడూ కూడా దూరం చేసుకోకండి. ఎవరు మీవారు ఎవరు మీవారు కాదు అనేది తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యమైన విషయం. ఎవరు నిబద్ధతతో నిజాయితీతో మీ వెన్నంటి ఉంటారో అలాంటి వారిని అస్సలు వదులుకోకండి. ఈ విధంగా పరిహారాన్ని పదకొండు రోజులు చేసుకుని, ముఖ్యంగా చెప్పాను కదండి, మొదటి రోజు ఒక్కసారి, రెండవ రోజు రెండోసారి, మూడో రోజు మూడు సార్లు, అలాగే పదకొండవ రోజు పదకొండు సార్లు హనుమాన్ చాలీసాని చదువుకోండి. ఉదయం సాయంత్రం కూడా చేయొచ్చండి. ఉదయం చేసుకుంటే చాలా మంచిది. సాయంత్రం కూడా మీరు రెండోసారి కూడా తప్పకుండా చేసుకోవచ్చు. కానీ పదకొండు రోజులు వరుసగా చేయాలి. మంగళవారం రోజు కానీ శనివారం రోజు కానీ ఈ పరిహారాన్ని మీరు మొదలు పెట్టండి. అలా మొదలుపెట్టి పదకొండు రోజులు పూర్తి చేయండి. మీ జీవితంలో మంచిని ఆస్వాదించండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది Sai భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
అలాగే మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.